ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతం ఏ రోజున వచ్చింది, ఈ వ్రతాన్ని ఆచరించటానికి శుభ సమయాలు ఏమిటి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతం ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, చవితి తిథి ప్రారంభం రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు చవితి తిథి ఉన్నది. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించవలసిన తేదీ మూడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి. ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. తదుపరి అశ్విని. పుత్ర గణపతి వ్రతాన్ని ఉదయం పూట ఆచరించుకునే వాళ్ళు ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ప్రారంభించి ఆచరించాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపు మీరు వ్రతాన్ని ప్రారంభించి ఆచరించుకోవచ్చు. ఇక ఈ వ్రతానికి ఉపవాసముండి సాయంత్రం వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వాళ్ళు సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల లోపు మీరు వ్రతాన్ని ప్రారంభించి ఆచరించుకోవచ్చు. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి, పూజా సమయాల వివరాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.